అస్సాంలోని పేద మరియు మైనార్టీ వర్గాల ఇళ్లను బుల్డోజర్లతో కూల్చడం వెంటనే ఆపాలి. S D P I Nandyal assembly Social Democratic Party of India దేశవ్యాప్త నిరసనలో భాగంగా నంద్యాల పట్టణంలోని స్థానిక గాంధీ చౌక్ నందు అస్సాంలోని పేదలు మరియు మైనార్టీలపై అస్సాంలోని బీజేపీ ప్రభుత్వం బుల్డోజర్లతో వారి ఇళ్లను కూల్చడాన్ని వ్యతిరేకిస్తూ నిరసన ప్రదర్శన చేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో ఎస్డిపిఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు హఫీజ్ అతావుల్లా ఖాన్ గారు మాట్లాడుతూ అస్సాంలోని బీజేపీ ప్రభుత్వం రాక్షసత్వంగా వ్యవహరిస్తుందని, పేదలు, అణగారిన వర్గాలు మరియు మైనార్టీ వారికి చెందిన ఇండ్లను బుల్డోజర్లతో కూల్చివేయడం అన్యాయమని, ఇటువంటి మూర్ఖపు చర్యలను మరియు రాజ్యాంగ విధ్వంస చర్యలను ప్రభుత్వం వెంటనే ఆపాలని, దీనిని ప్రతి ఒక్క భారతీయుడు తీవ్రంగా ఖండించాలని తెలిపారు. ఎస్డిపిఐ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎజాజ్ హుస్సేన్ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు తర్వాత కేంద్రంలో మరియు అస్సాంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ కేవలం మత రాజకీయాలు చేస్తూ ముఖ్యంగా మైనార్టీలను హింసించి మైనార్టీలను బూచిగా చూపించి మెజార్టీ ఓట్లు పొందాలనే ప్రయత్నంలో భాగంగానే ఎల్లవేళలా మైనార్టీలను ఇబ్బందులకు గురి చేస్తుందని, అందులో భాగంగానే అస్సాంలోని ఒక్క వెయ్యి ఎనభై మంది పేదల మరియు మైనార్టీ వర్గాల గృహాలను రాత్రికి రాత్రి కూల్చివేసి అక్కడ ఉంటున్న వారిని తరిమివేయడం జరిగిందని, దానికి వ్యతిరేకంగా స్థానికులు నిరసన వ్యక్తం చేస్తే పోలీసులతో లాఠీచార్జీ చేయించి ఫైరింగ్ కూడా జరపడం చాలా ఏహమైన చర్యని, ఇటువంటి మతోన్మాద పార్టీని ప్రతి ఒక్కరూ కలిసి వ్యతిరేకించాలని మరియు ఈ బీజేపీ సిద్ధాంతాలను భూస్థాపితం చేసే వరకు Social Democratic Party of India ప్రజలను చైతన్యపరుస్తూ ముందుకు సాగుతుందని, మరియు ముఖ్యంగా ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ బాధితులకు సహాయమార్థంగా ముందుంటామని తెలిపారు. మరియు వెంటనే అస్సాం ప్రభుత్వం ఇటువంటి ఏహమైన చర్యలను ఆపాలని, కూల్చిన ఇళ్లను తిరిగి నిర్మించి ఇవ్వడం వారి బాధ్యతని, వెంటనే బాధితులకు సహాయం చేయాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
పేదల ఇళ్లను కూల్చడం, పేదల ఇళ్లను కూల్చడం, అస్సాం బాధితులకు న్యాయం చేయాలి, చేయాలి. అస్సాం న్యాయం చేయాలి, చేయాలి. బుల్డోజర్ రాజ్యం నడవదు, నడవదు. బుల్డోజర్ రాజ్యం. బుల్డోజర్ ఇల్లు లేని పేదలకు పేదల తప్పేంటి, తప్పేంటి? కావాలి, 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 కావాలి.
తగ్గించడం కోసం పనిచేశారా? పెట్రోల్ రేటు తగ్గించడం కోసము, నిత్యావసర ధరలు ధరలు తగ్గించడం కోసం పనిచేశారా? లేదు. ఎప్పుడు చూసినా గొడవలు. వీళ్ళే జేఎన్యూను నాశనం చేశారు, స్టూడెంట్ లీడర్లను జైల్లో పెట్టారు. మరియు కార్మికులకు చట్టాలు తీసుకొచ్చి కార్మిక వ్యవస్థను నాశనం చేయడానికి చూస్తున్నారు. రైతు చట్టాలు తీసుకొచ్చి రైతులను నాశనం చేస్తున్నారు. మరియు అదేవిధంగా కార్మికులకు లేబర్ కోడ్ కూడా తెచ్చి వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నారు. ఒక్క పని రెండు వేల పద్నాలుగు తర్వాత ఒక్క బీజేపీ ఒక్క మంచి పనిని చేసిందా?
ఒక్క కాలేజీ నిర్మించారా? ఒక్క యూనివర్సిటీ నిర్మించినారా? ఒక్క ఎయిర్పోర్ట్ నిర్మించినారా? ఒక్క రైల్వే స్టేషన్ నిర్మించారా? మీరు ఏమీ లేదు. మీరు నిర్- నిర్మించిన బ్రిడ్జిలు కూలిపోతున్నాయి, మీరు నిర్మించిన ప్రతి షెడ్లు కూలిపోతున్నాయి. కానీ మీరు ప్రజల కోసం ఏం చేయడం లేదు. ప్రజల మధ్యలో చిచ్చు పెట్టాలి, ఓట్లు తీసుకోవాలనే ఏకైక ఉద్దేశం. ఈ ఉద్దేశాన్ని ప్రజలందరూ గ- గమనించాలి. ఇటువంటి బీజేపీ మతత్వ ఫ్యాక్షన్లకు, మతతత్వ మూర్ఖులకు బుద్ధి చెప్పే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయని హెచ్చరిస్తున్నాము. ఇదే విధంగా మీరు ముందుకు సాగితే రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క భారతీయుడు, భారతదేశ ప్రతి ఒక్క పౌరుడు మీకు వ్యతిరేకంగా మిమ్మల్ని ఎదిరించి పోరాడతారని తెలియజేస్తున్నాము. ఈ అవకాశం.
దేశంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వము వచ్చినప్పటి నుంచి కేవలం ఓట్ల రాజకీయాల కోసం అస్సాంలో, అదేవిధంగా ఢిల్లీలో, ఉత్తరప్రదేశ్లో, ఇతర బీజేపీ పాలిత రాష్ట్రాలలో కేవలము మైనార్టీలకు చెందిన ఇళ్లను కూల్చడము ఇది దుర్మార్గమైన చర్య. ఇది దీనికి SDPI చేస్తున్న పోరాటానికి ఇన్సాఫ్ కమిటీ కూడా పూర్తి బలపరుస్తూ ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. ముఖ్యంగా నిన్న బీహార్లో చూస్తామా, ఇవాళ ఎన్నికల ముందే ఓట్ల రాజకీయాల కోసం మైనార్టీలకు చెందిన ఓట్లను తొలగించడానికి కుట్ర జరుగుతుంది. అదే విధంగా ఇవాళ దేశంలో కూడా ఓట్ల శాతం తగ్గించడానికి ఇవాళ అనేక కుట్రలు చేస్తున్న ఈ బీజేపీ ప్రభుత్వ నిరంకుశ విధానము రూపుమాపకపోతే రాబోయే కాలంలో అన్ని వర్గాల ప్రజలు, ఎందుకంటే ఈ దేశం అనేది లౌకిక వ్యవస్థ, హిందూ, ముస్లిం, సిక్కు, ఇసాయి అందరూ కలిసికట్టుకున్న దేశం. అటువంటి దేశంలో కేవలం ఓట్ల కోసము ఇలా మీరు ఓట్ల రాజకీయాలు చేస్తున్నందుకు ఇది దుర్మార్గ చర్య. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా చూస్తున్నాం ఇవాళ అస్సాంలో దాదాపు వేలాది మంది ఇండ్లు పూరి గుడిసెలు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనేది మీకు సమగ్ర విచారణ జరిపించండి. దాని తర్వాత మీరు చర్యలు చేపట్టాలి. అవేం చెప్పుకోకుండా వారికి ఏమాత్రము నోటీసులు ఇవ్వకుండా దుర్మార్గంగా బుల్డోజర్లు తెచ్చి ఇళ్లను కూల్చడం అనేది ఎంతవరకు సబబు? దాంట్లో ఒక ఉద్యోగ దానికి పాల్గొన్న ఎదిరించి ఎదిరించిన ఒక యువకుడు.
बेघर हो गए। और इन लोगों के घरों को गिराना ही नहीं, इन लोगों के घरों को गिराने के लिए एडवांस में इनको किसी तरह का कोई इंटीमेशन नहीं दिया गया कि तुम्हारे घर गिरा दिए जाएंगे और तुम्हारे घर यहाँ यहाँ की जो जमीन है, ये जमीन पर तुम्हारे घर अवैध है बोल करके किसी तरह का कोई ऐसा नोटिस नहीं दिया गया, बल्कि अचानक आकर के इन लोगों के घरों पर बुलडोजर ला करके खड़ा कर दिए गए।
और इतना ही नहीं, जब ये लोग अपने घरों से निकलकर दूसरी जगह क़ियाम होने के लिए वहां रुके हुए थे तो वहां उन लोगों पर इतना जुल्म किया गया, खाना पानी तक उन लोगों को बंद कर दिया गया, खाने से भी उनको महरूम किया गया, पानी पीने का पानी तक इनको बंद किया गया। और जुल्म की इंतहा यहाँ तक हो गई कि उन गलियों में जिस जगह पर ये लोग रहते हैं उन गलियों में बोर जो होते हैं पानी के, उन बोर के हैंडल्स को भी वहां से उखाड़ दिया गया। इतना जुल्म किया गया। जब ये लोग जुल्म की इंतहा को सह करके इंसाफ को मांगने के लिए जब ये सड़क पर आए तो फिर इनके ऊपर लाठीचार्ज की गई और इन लोगों पर गोलियां चलाई गई। उनमें सत्रह साल के एक नौजवान बच्चा, जिसको दुनिया क्या चीज है किसी तरह कुछ नहीं मालूम, सत्रह साल के बच्चे को शहीद कर दिया गया और कई लोग इसके अंदर जख्मी हो गए। आज हम पूछते हैं Social Democratic Party of India की जानिब से, एक कब तक हमारे मुल्क के अंदर ऐसा एक अंधा राज चलता रहेगा? आज Social Democratic Party of India की जानिब से यहाँ जो प्रोटेस्ट अभी किया जा रहा है, ये प्रोटेस्ट सिर्फ और सिर्फ Social Democratic Party of India के मेंबरों के लिए नहीं है लोगों। यहाँ हमारे इस सेंटर के अंदर जितने भी मुसलमान हैं और जितने हिंदू हैं, जितने सिख, जितने ईसाई हैं, उन सब से भी मैं कहना चाहता हूं, यह सब तुम्हारे लिए भी है, तुम लोगों के लिए भी है। जब ये आवाज Social Democratic Party of India की जानिब से लगाई जाती है तो होना चाहिए कि तुम लोगों को भी आकर के इसका साथ देने के लिए खड़ा होना चाहिए।
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.